హాయ్ అండి, నమస్తే. Welcome to Illu vantillu. నేను ఈరోజు మీకు చపాతీలోకైనా వేడివేడి అన్నంలోకైనా టేస్ట్ అదిరిపోయేలాగుండే బీరకాయతో వెల్లుల్లి ఎండుమిర్చి కారం చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారిగా నీ కర్రీని టేస్ట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే చేసుకొని తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటుంది. మరి ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక హాఫ్ కిలో బీరకాయను నీట్గా క్లీన్ చేసి పీలంతా తీసేసి ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకు తీసుకున్నాను. అలాగే ఒక కప్పు నిండా ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఒక 12 ఎండుమిర్చి, అలాగే ఒక 3-4 టేబుల్ స్పూన్లు పెసరపప్పును నీట్గా వాష్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి ఎండుమిర్చి కారం ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక 12 ఎండుమిర్చి, అలాగే ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. చూడండి, వాటర్ వేయకుండా ఈ విధంగా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవి కాస్త చిటపట్లాడేంత వరకు బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు బీరకాయ ముక్కలు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బీరకాయ తొందరగానే కుక్ అయిపోతుంది. అలాగే పెసరపప్పు మనం ముందుగానే నానబెట్టి వేసుకున్నాం కాబట్టి పెసరపప్పు కూడా తొందరగానే కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లి ఎండుమిర్చి కారం వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పచ్చి వాసన అంతా కూడా పోయేంత వరకు మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని చూడండి, కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మీకు కావాలి అంటే ఇలాగైనా కూడా వేడివేడి అన్నంలోకి చపాతీలోకైనా తినేయచ్చు. కాస్త గ్రేవీ కావాలి అనుకున్న వాళ్ళైతే ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ వేసుకొని స్టవ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి.
ఒక 3 నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి తేలింది కదా. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి తేలింది అంటే మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. చాలా easy గా పెసరపప్పు బీరకాయతో వెల్లుల్లి ఎండుమిర్చి కారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కాస్త కొత్తిమీర చల్లుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈ కాంబినేషన్ మీరు ఎప్పుడైనా ట్రై చేయలేదు అంటే తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.